బోగత జలపాతం సొగసులు చూడతరమా. ఉగ్రరూపం దాల్చిన బొగత జలపాతం, అలల వలె ఎగసిపడుతున్న జలధారలు, కనువిందు చేస్తున్న జలపాతం అందాలు.
బొగత జలపాతం ఉగ్రరూపం దాల్చింది. జలపాతానికి వరద నీరు చేరుకోవడంతో సముద్రపు అలల వలె జలధారలు ఎగసిపడుతున్నాయి. దీంతో జలపాతం అందాలు కనువిందు చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా వాజేడు మండలంలోని నయాగరా బొగత జలపాతం భారీ వర్షాలతో ఉగ్రరూపం దాల్చి ఉధృతంగా ఉప్పొంగి ప్రవహిస్తుంది. వాజేడు మండలంలోని చీకుపల్లి బొగత జలపాతంలోకి అత్యధికంగా వరద నీరు చేరడంతో జలధారలు సముద్రపు అలలులా ఎగసిపడుతూ తుంపర్లు వెదజల్లుతున్నాయి. ఈ తుంపర్లతో బొగత జలపాతం పర్యాటకులను, ప్రకృతి ప్రేమికులను కనువిందు చేస్తూ బొగత జలపాతం తన అందాలతో పర్యాటకులను ఫిదా చేస్తుంది. బొగత జలపాతం అందాలను చూసేందుకు ఆంధ్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నలుమూలల నుండి పర్యాటకులు తరలి వస్తున్నారు. బొగత అందాలను తిలకిస్తూ ఆహ్లాదాన్ని పొందుతున్నారు. దీంతో బొగత జలపాతం ప్రాంగణం జనసంద్రంగా మారింది. బొగత జలపాతాన్ని సందర్శించే పర్యాటకులు పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా జలపాతం ప్రదేశానికి చేరుకొని అందాలను వీక్షిస్తూ ఆనందంతో మంత్రముగ్ధులు అవుతూ పరవశించిపోతున్నారు. ఏది ఏమైనా ఈ వర్షాకాలంలో జలపాతాన్ని తిలకిస్తే వచ్చే ఆ అనుభూతే వేరు అని ప్రకృతి ప్రేమికులు అంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి బొగత జలపాతాన్ని తిలకించండి మరి.